हेलो।
हाँ जी, बताइए।
मैम, मैं निकिता गिरी बोल रही हूँ।
हम्म।
मैम, SSC headquarter call लगा है?
हाँ जी।
मैम, वो SSC GD 2024 का जो रिज़ल्ट है, हाँ, उसमें देरी क्यों हो रही है, कुछ पता चल सकता है?
नाम क्या आपका?
निकिता गिरी मैम।
कहाँ से बात कर रहे हो?
राजस्थान।
देखिए, रिजल्ट उसका भी इलेक्शन के बाद ही आएगा।
अच्छा, इलेक्शन की वजह से ही मतलब लेट हो रहा है, ऐसा कुछ है ना?
हाँ, अपना मोबाइल नंबर देना।
हाँ, मेरा मोबाइल नंबर लीजिए।
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడు మీదైతే ముందు వాయిస్ రికార్డ్ విన్నారు చూడండి ముందు ఇది. దాంట్లో ఏమైతే చెప్పారంటే, ఒక అక్క నార్త్లో ఒక అక్క, తను కూడా ఫోర్స్లోనే ఉంది. ఆ అక్కే కాల్ చేసింది. కాల్ చేసి ఈ విధంగా SSC GD సంబంధించి రిజల్ట్స్ ఎప్పుడు వస్తుందని చెప్పి హెడ్ క్వార్టర్స్కి సంబంధించి హెడ్ క్వార్టర్స్కి అయితే ఫోన్ చేసింది. సో తర్వాత మళ్ళీ నాకు నైట్ పెట్టింది, నేను నైట్ చూసుకోలేదు. తర్వాత మళ్ళీ ఇప్పుడు తెల్లారితే చూసుకొని మళ్ళీ మీకు ఇప్పుడు అనేది వీడియో అనేది చేస్తున్నాను. సో ఏమంటే అక్కడ అందులో ఉన్న వాయిస్ రికార్డులో మాట్లాడింది ఏమనంటే, ఆ కాన్వర్జేషన్కి సంబంధించి ఈ అక్క వచ్చి తను అడిగింది వాళ్ళని ఈ విధంగా SSC GD results ఎప్పుడు వస్తుంది అని చెప్పి. వాళ్ళైతే ఎలక్షన్ తర్వాత అనేది మీకు SSC GD results ఇస్తాము అని చెప్పి చెప్పారు వాళ్ళు. నెక్స్ట్ రెండో పాయింట్ ఏం అడిగిందంటే, ఏ రిజల్ట్స్కి సంబంధించి ఎలక్షన్ వల్లనే లేట్ అవుతుందా అని అంటే, వాళ్ళు అవునా కాదా అని కన్ఫర్మ్ చేయలేదు. కానీ ఎలక్షన్ తర్వాత మేమైతే మీకు ఇస్తాము, వచ్చే ఛాన్స్ అయితే ఉంది రిజల్ట్స్ అనేది అని చెప్పాడు. తర్వాత మళ్ళీ ఫోన్ నెంబర్ అది ఇది అడిగారు, అంతే, ఇంకంతకు మించి అయితే లేదు. తర్వాత ఏదో ఫోన్ కట్ చేశారు. జస్ట్ ఒక 30 seconds 35 seconds something ఉన్నది అంతే, అంతకు మించి అయితే లేదనమాట. సో మీ రిజల్ట్స్ అనేది రెడీ అయిపోయింది, మీ రిజల్ట్స్ సడన్గా రిజల్ట్స్ అనేది వస్తుంది. నెక్స్ట్ ఇంకోటి వచ్చి ఏదైతే ఇప్పుడు జూన్ 3వ తేదీ నాటికి, రేపులా ఇంకో 2 డేస్ ఉంది అంతే, జూన్ 3వ తేదీ నాటికి ఏదో సంథింగ్ ఏదో మీటింగ్ జరగబోతుందని చెప్పి ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో మేబీ ఆ మీటింగ్ తర్వాత ఏదైనా నోటీస్ రిలీజ్ అయ్యే ఛాన్స్ ఉంది. జీడీకి సంబంధించి SSC వెబ్సైట్లోనే ఏదైనా నోటీస్ రిలీజ్ అవుతుంది. లేదు ఒకవేళ 3వ తేదీ ఒకవేళ రాకపోయినా ఎలక్షన్ మళ్ళీ కౌంటింగ్ 4వ తేదీ కాబట్టి ఇంకా ఆ రోజు మాటికి ఏం రాదు, ఆ రోజు నాటికి మొత్తం క్లోజింగ్గా ఉంటుంది. తర్వాత 5వ తేదీ 6వ తేదీ పైనలో ఆ వీక్లోనే ఆ టైంలో ఏదో ఒక టైంలో మీకు జీడీకి సంబంధించి ఏదైనా అప్డేట్ అయితే ఖచ్చితంగా మీకు వెబ్సైట్లో అనేది రిలీజ్ చేస్తారు. సో నేను ఆల్రెడీ రాత్రి కూడా చెప్పాను, చాలా చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నారు. సో నేను 2-3 సార్లు చెప్పాను. సో ఏమంటే ఒకటి టెండర్ ప్రాబ్లం, తర్వాత మాటి మాటికి ఆ టెండర్ని పోస్ట్ పోన్ చేసుకుంటూ రావడం, మధ్యలో ఎలక్షన్లు రావడం, ఇలా రకరకాల కారణాల చేత అలా ఆగిపోయింది. సో ఈ 3వ తేదీ ఆ రోజు నాటికి ఫైనల్ కంక్లూజన్ వచ్చే ఛాన్స్ ఉంది. అది రాగానే మీకు నేను అప్డేట్ ఇస్తాను, ఖచ్చితంగా తెలిసిపోతుంది ఏదో ఒకలాగా నాకు తెలవగానే మీకు ఖచ్చితంగా నేను మీకు అనేది చెప్తాను. సో ప్రతి ఒక్కరూ సో మీకు అర్థమైంది అనుకుంటున్నా వాయిస్ రికార్డ్ అనేది. ఒకసారి మీకు నేను టెలిగ్రామ్ ఛానల్లో కూడా పెడతాను మళ్ళీ ఆ వాయిస్ రికార్డ్ అనేది. సో ఎందుకు మళ్ళీ నేను చెప్తున్నా అంటే కొంతమందికి హిందీ అర్థమవుతుంది, కొంతమందికి అర్థం కాదు. సో అందుకోసమే చెప్తున్నాను, ప్రతి ఒక్కరు ప్రాక్టీస్ చేయండి. ఖచ్చితంగా ఈ మంత్లోనే, ఈ మంత్ ఎండింగ్ నుంచే మీకు ఫిజికల్ అనేది స్టార్ట్ అవుతుంది. ఎందుకు అంటే జూలై నెలలో పెట్టే ఛాన్స్ తక్కువ. ఒకవేళ పెట్టినా మీకు, ఒకవేళ పెట్టారనుకోండి, అంటే అందరికీ ఒకేసారి ఈ మంత్ ఎండింగ్లో స్టార్ట్ అయినా సరే ఒకేసారి ఫిజికల్ అంతా ఎండింగ్ ఈ మంత్లోనే కంప్లీట్ చేసే ఛాన్స్ లేదు. ఎందుకంటే జూలైలోకి వెళ్ళాలి ఖచ్చితంగా, జూలై నెలలో వెళ్తుంది అది ఫిజికల్. కొంతమంది జూలై నెలలో కూడా ఉంటుంది. సో అలా ఉండడం వల్ల నార్త్ సైడ్కి సౌత్ సైడ్ మధ్య తేడా ఏమంటే ఒక డిఫరెన్స్ అనేది ఉందన్నమాట. సౌత్ సైడ్లో ఎండలు ఉన్నప్పుడు నార్త్ సైడ్లో వర్షాలు ఉంటాయి. నార్త్ సైడ్లో వర్షాలు ఉన్నప్పుడు సౌత్ సైడ్లో ఎండలు ఉంటాయన్నమాట. ఇప్పుడు అక్కడ మనకు ఇక్కడ నార్త్ సైడ్లో ఇప్పుడు ఇంకా ఎండలు స్టార్ట్ అవుతా ఉందన్నమాట. సో ఇక్కడ ఎండలు స్టార్ట్ అయ్యింది. సో నెక్స్ట్ మనకి అక్కడ ఏమంటే అక్కడ వర్షాలు స్టార్ట్ అవుతాయి. అక్కడ వర్షాలు స్టార్ట్ అయితే ఏం ప్రాబ్లం అంటే ఈ గ్రౌండ్లో పెడితే గ్రౌండ్లో మొత్తం కిచ్చడ కిచ్చడ అయిపోయి తేమ తేమ అయిపోతుంది, జారి పడిపోతారు అందరూ, ప్రాబ్లం వచ్చేస్తుంది. సో ఆ రెండు రాష్ట్రాలు తెలుగు మన సౌత్ సైడ్లో మెజారిటీగా గ్రౌండ్ ఇస్తాడా రోడ్డు ఇస్తాడా గ్యారంటీ లేదు. ఒకవేళ పొరపాటున అన్ని గ్రౌండ్లే ఖచ్చితంగా నార్త్ సైడ్ అన్ని గ్రౌండ్లు రెడీ అవుతున్నాయి, ఖచ్చితంగా అన్ని గ్రౌండ్లే ఉంటాయి. ఒకవేళ ఆ టైంలో అక్కడ ఉన్న ఆఫీసరు ఎందుకులే ఈ వర్షాల్లో ఇక్కడ గ్రౌండ్లో పెట్టడం, రోడ్లో మార్చేయండి అంటే మార్చేస్తారు అంతే. అప్పటికప్పుడే అక్కడ ఉన్న ఆఫీసర్ని బట్టి, అక్కడ ఉన్న కమాండెంట్ని బట్టి మీ యొక్క రన్నింగ్ అనేది ఆధారపడి ఉంటుంది. అక్కడ పైనుంచి ఏదైతే ఆర్డర్స్ ఇస్తారో అక్కడ ఉన్న సిచ్యువేషను ఆ రెండింటిని బట్టి డిసైడ్ అక్కడ ఉన్న ఆఫీసర్ అనేది డిసైడ్ చేస్తాడు. రోడ్డు మీద పెట్టినా పెట్టచ్చు, గ్రౌండ్ మీద పెట్టినా పెట్టచ్చు. కానీ వర్షాలు మాత్రం పడిందంటే మాత్రం ఒక వారం రోజులు ఆ వర్షం ఆ గ్రౌండ్ అంతా మొత్తం తడిచిపోతుంది. ఒక వారం రోజులు మళ్ళీ రోడ్డు మీదకి వేస్తాడు. సో అలాంటి సిచ్యువేషన్లు అయితే ఉంటాయన్నమాట. మార్చి మార్చి ఆంధ్ర తెలంగాణ పరిస్థితి ఇంకా క్లారిటీ అనేది రాలేదు. సో రాగానే మీకు అనేది చెప్తాను ఖచ్చితంగా. దేంట్లో అయినా సరే బాగా రన్నింగ్ అనేది ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయండి. సడన్గా రిజల్ట్స్ వస్తుంది ఖచ్చితంగా. నేనే ఫస్ట్ అప్డేట్ అనేది ఇస్తాను మీకు. ఇది దీనికి సంబంధించి ఒక వీడియోకి సంబంధించి ఒకవేళ మీకు అర్థం కాకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒకవేళ మీకు దానికి నేను రిప్లై ఇవ్వలేని పరిస్థితుల్లో ఉన్నా సో నేను టెలిగ్రామ్ ఛానల్లో పెడతాను వీడియో. పెట్టగానే ఆ కామెంట్ సెక్షన్లో ఆప్షన్ ఇస్తాను, కామెంట్ మీరు పెట్టడానికి అవకాశం. అప్పుడు మీరు అడగచ్చు, మీకు ఏదైనా డౌట్ ఉన్నా సరే మెడికల్ గురించి ఏమైనా అడగచ్చు. సో ఖచ్చితంగా చెప్తాను నేను జీడీ గురించి మీరు పిన్ టు పిన్ ఏది అడిగినా చెప్పడానికి నేను రెడీ. సో ఉన్న ఖాళీ టైంలో, నాకున్న ఖాళీ టైంలో మీకు రిప్లై అనేది ఇస్తాను, ఒకేసారి అందరికీ ఇవ్వలేను. సో ఇది వీడియో. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, ఒకవేళ నచ్చకపోతే మీ ఇష్టం. Thank you, జై హింద్.